హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మా ఛానల్ Middle class kitchen. మా ఛానల్లో మేము చేస్తున్న రెసిపీస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కమెంట్ పెట్టండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై. కావలసిన పదార్థాలు: చికెన్ హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 చెంచాలు, కారం 2 చెంచాలు, పసుపు కొంచెం, ఉప్పు సరిపడా, గరం మసాలా 1 స్పూను, కొంచెం మిరియాల పొడి, చికెన్ మసాలా 1 స్పూన్, ఒక నిమ్మకాయ, ఒక చిన్న కప్పు నూనె. ముందుగా చికెన్ని తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలుపుకొని 2 మినిట్స్ తర్వాత వాటర్ తోటి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 చెంచాల కారం, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొంచెం నిమ్మరసం, కొంచెం నూనె వేసుకుని చికెన్ని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి. మీరు అలా చేయవద్దు. ముందుగానే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని చికెన్లో వేసి చికెన్ని బాగా మ్యారినేట్ చేసి మూత పెట్టి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక అరగంట తరువాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో నూనె వేసుకొని కాగనివ్వాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ వేసి మంటను మీడియంలో పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా 15 నిమిషాలు చికెన్ ఉడికిన తర్వాత మూత తీసి చికెన్లో వచ్చిన నీళ్ళని ఇంకిపోయే వరకు మరో 15 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేయాలి. ఇలా ఫ్రై చేసిన చికెన్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా చికెన్ ఫ్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఇష్టపడతారు. ఇంకా ఇలాంటి రెసిపీస్ మీరు చూడాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కమెంట్ పెట్టండి. Thanks for watching.